నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
మన సేవా సంఘం నుంచి నూతనంగా ఎంచుకోబడిన నా పేరు శివ, ట్రెజరర్. ఈరోజు జరిగిన విషయం ఏమిటంటే, ఈరోజు ఈ సిజర్స్ అనేసి ఒక రూపాయికి కటింగ్ షేవింగ్ అని అనౌన్స్ చేసి మా కులవృత్తిని నీచాతి నీచంగా ఈ రోజు మేము రోడ్ల మీదకి వచ్చి మా కులవృత్తి కోసం గట్టిగా పోరాటం చేయడం జరుగుతుంది. ఈ విధంగా బయట రేట్లు ఫార్టీ నైన్ నైన్టీ నైన్ అని పెట్టిన బోర్డులన్నీ రిమూవ్ చేయించడం మా సంఘం ద్వారా ప్రజలంతా కలిసి రిమూవ్ చేయడం జరుగుతుంది. మా కడుపు కాలి ఈరోజు నాయ బ్రాహ్మణ సోదరులందరూ అందరూ రోడ్ల మీదకి వచ్చి మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. ఇక మీదట మా నాయ బ్రాహ్మణ కుల వృత్తికి పేటెంట్ హక్కు కావాలి. అవసరమైతే కలెక్టర్ గారి దగ్గర మేము రెఫరెన్స్ ఇస్తాము. అందరం రేపు పోయి అందరూ కలెక్టర్ గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి పోయి మా కడుపు కోత, మేము పడే ఆవేదన సార్ వాళ్ళందరి దగ్గరికి పోయి మా ఆవేదన అందరి దగ్గర ఎల్లబుచ్చుకుంటాము. జై నాయ బ్రాహ్మణ.
ప్రియమైన నాయ బ్రాహ్మణ సహోదరులారా, మనమందరం కూడా ఏకతాటి మీద ఐక్యంగా ఉంటే అనుకున్నది సాధించగలము. మన జన్మ హక్కు, మన వంశావళి హక్కు నాయ బ్రాహ్మణ కుల వృత్తి. ఈ కుల వృత్తిలో అనేక కులాలు వారు మన వృత్తి చేయుటకు ముందుకు వచ్చినారు. ఆహ్వానించతక్క తక్కినదే. అయినా ఈ కుల వృత్తిలో మనకంటూ ఒక సాంప్రదాయం, మనకంటూ ఒక గౌరవం ఉంది. పెళ్లికైనా, శుభముహూర్తముకైనా, చావుకైనా, చివరికి పుట్టుక నుంచి మరణం దాకా మన ముందుండి నాయ బ్రాహ్మణ వ్యవస్థ కుల వృత్తి కలిగిన వారము. మన వృత్తిని అవమానపరిచే రీతిగా మన వృత్తి రేట్లను కటింగ్, సేవింగ్ ఒక సగటి మనసు సాటి మనిషి యొక్క ప్రాథమిక రేటు చాలా అవమానపరిచే రీతిగా, కించపరిచే రీతిగా నలభై తొమ్మిది రూపాయలకి, తొంభై తొమ్మిది రూపాయలకి రేట్లు పెట్టి అవమానపరుస్తున్నారు. ఇది ఏమాత్రం సహించలేని రీతిలో, అవమానపరిచే రీతిలో ఉన్నది ఈ రేట్ల పట్టిక అనేది. మేము ఈ యొక్క మీడియా రూపంగా ప్రజావేదికకి తెలియ
జై నాయ బ్రాహ్మణ, జై నాయ బ్రాహ్మణ.
ఆ? అన్నీ అన్నీ. ఆ?